అండి, ఇవాళ ఈవినింగ్ స్నాక్స్ అయితే చేశాను. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ట్రై చేయండి. హెల్తీ స్నాక్స్ అండి, ప్రోటీన్ స్నాక్స్ చాలా బాగుంటాయి. పిల్లలు ఈ విధంగా అయితే తింటారు. నేనైతే ఈ స్నాక్స్ తోటి ఇలా వెజ్ మంచూరియన్ లాగా కూడా చేశాను. చాలా బాగా అనిపించిందండి టేస్ట్. ట్రై చేయండి. ముందుగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అయితే నేను ముందుగా ఒక బౌల్లో ముప్పావు కప్పు వరకు పెసర్లు తీసుకున్నాను. ఒకవేళ పిండి మిగిలిన మనం పెసరట్టు కూడా వేసుకోవచ్చండి, అందుకే ఎక్కువనే తీసుకున్నాను. ముప్పావు కప్పుకు పావు కప్పు వరకు మినపప్పు తీసుకున్నానండి. ఇలా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. 8 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇలా మంచిగా నాన్నాయి కదా, ఇలా తీసుకున్నాము. మిక్సీ జార్లో తీసుకొని
రెండింటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. మీరు కావస్తే డైరెక్ట్ బరకగానన్నా చేసుకొని వాటర్ పోయకుండా, పిండి శనగపిండి అవసరం ఉండదండి అలా వేసుకుంటే. ఇప్పుడు నేను 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పసుపు, హెచ్చం పొడి, కారం అన్నీ వేసుకున్నానండి. అన్ని మసాలాలు సరిపడేటట్టు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని సరిపడ ఉప్పు, పెప్పర్ పొడి, ఇంగువ వేసానండి. పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసి ఇప్పుడు ఆనియన్, క్యారెట్ తురుము, ఇప్పుడు మీరు పొటాటో కావాలనుకుంటే పొటాటో వేసుకోవచ్చు, ఏదైనా వెజ్జెస్ వేసుకోవచ్చు అండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాను. ఇలా కలుపుకొని 2 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకున్నానండి. ఇలా కలుపుకున్నాక మనము చేతితోటి ఇలా వేసుకునేటట్టు చూసుకోండి. పిండిని ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు వేడి వేడి ఆయిల్ ఇలా పునుగుల్లా వేయించుకుంటే సరిపోతుంది. గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఇలా వేయించుకోవాలండి. కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక మనము ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఇలా అయినా డైరెక్ట్ తినొచ్చు. నేను పిల్లల కోసం ఏంటంటే అలా స్నాక్స్ లా చేసి పెట్టాను, వాళ్ళు ఇష్టంగా తింటారు అన్నట్టు. చాలా క్రిస్పీగా వచ్చాయి కదా. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా అంటే వెల్లుల్లి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని, క్యాప్సికమ్ అండి, రెడ్ క్యాప్సికమ్ ఇలా కట్ చేసుకొని వేసుకున్నాక కొంచెం మనము వేగాక పెప్పర్ పొడి, సాల్ట్ వేసుకొని 1 table spoon ketchup, 1 table spoon chilli sauce, soya sauce కూడా వేసానండి. ఇప్పుడు ఇది కూడా కొంచెం వేగాక మనము వాటర్ పోసుకొని cornflour 1 table spoon, 3 table spoon water పోసుకొని ఇలా కలుపుకొని మనము కలుపుకోవాలండి. ఇప్పుడు దగ్గరకు పడ్డాక మనము ఈ స్నాక్స్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం 5 మినిట్స్ 10 మినిట్స్ ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే.